Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒక అద్భుతమైన డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో ప్లాట్లు చూద్దామని అయితే వచ్చేసాను. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్కి వెళ్ళే రోడ్ అయితే ఉంది. ఫోర్ లైన్స్ హైవే అక్కడ మనకు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు ఆల్రెడీ క్లియర్గా రోడ్ అనేది. సో అక్కడి నుంచి ఇక్కడ తిరుమల హిల్స్ అని మెడికల్ కాలేజ్కి వెళ్ళే రోడ్ అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది వచ్చేసి 60 ఫీట్ రోడ్ అనమాట. సెంటర్ లో ఈ 60 ఫీట్ రోడ్డుకు ఈ బ్యాక్ సైడ్ ఏవైతే ఇల్లు కనబడుతున్నాయో వీటన్నిటి వెనకాల ఆల్రెడీ మనకు ఒకటి మెడికల్ కాలేజ్ ఉంది, ఒకటి జూనియర్ కాలేజ్ ఉంది, ఒకటి డిగ్రీ కాలేజ్ ఉంది, తర్వాత ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మనకి బ్యాక్ సైడ్ ఏదైతే కనబడుతుందో అది ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. సో అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇది 60 ఫీట్ రోడ్. ఇది మన ప్లాట్లు వచ్చేసి మొత్తం మూడు సైడ్ల రోడ్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఏదైతే కనబడుతుందో ఇది 33 ఫీట్ రోడ్ అనమాట. ఇది 33 ఫీట్ రోడ్డు. అలానే మనకి ఇది వచ్చేసి 60 ఫీట్ రోడ్. ఇది 60 ఫీట్ రోడ్డు. అయితే మనకు మొత్తం 4 ప్లాట్లు, ఈస్ట్ 2 ప్లాట్లు ఉంటాయి, వెనకాల వెస్ట్ కు 2 ప్లాట్లు ఉంటాయి. అక్కడ కూడా 33 ఫీట్ రోడ్ ఉంటుంది. మొత్తం ఒక బ్లాక్ లాగా ఉందన్నమాట. మంచిగా యాక్చువల్ గా ఇక్కడ ఇల్లు అనేటివి స్టార్ట్ అయినాయి. నంబర్ 1 కాలనీ ఇది. జడ్చర్లకు మహబూబ్నగర్ మధ్యలో మెడికల్ కాలేజ్ ఏరియా అంటారు ఇది, తిరుమల హిల్స్. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, 2 ప్లాట్లు ఈస్ట్, 2 ప్లాట్లు వెస్ట్, 3 సైడ్ల రోడ్డు. మొత్తంగా చూసుకుంటే మీకు దగ్గర దగ్గర 750 గజాల దాకా ఉంటుంది. ఇది వచ్చేసి ఒకటి ఈస్ట్ సౌత్ కార్నర్ ఉంటుంది. ఇది దగ్గర దగ్గర 200 గజాలు ఉంటుంది. పక్కన 183 గజాలు, బ్యాక్ సైడ్ 183 గజాలు. ఆ తర్వాత అది కూడా వెస్ట్ సౌత్ కార్నర్ కూడా 200 గజాలు ఉంటుంది. ఓవరాల్ గా వచ్చేసి మీకు 750 ప్లస్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంది. 3 సైడ్ల రోడ్ ఉంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి జస్ట్ 3-4 కిలోమీటర్స్, మహబూబ్ నగర్ వచ్చేసి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మంచి లొకేషన్ అనమాట ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనం 1 అవర్ లో రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి, మిగతా వివరాలన్నీ ఇస్తాను. Thank you friends.